Welcome to R S R Farms. ఇది దేవరకద్ర క్యాటిల్ మార్కెట్. భారీ సైజులు ఉన్న తూర్పు ఎద్దులు ఉన్నాయి ఈడ. ఇంత భారీ ఈ కాలంలో అసలు ఈడ కనిపిస్తలేవు.
ఒకటి ఇరవై రెండు కడుతున్నారు.
లాస్ట్ లాస్ట్ వన్ ఇయర్లో ఇంత భారీ చూసింది లేదు అసలు. చాలా భారీ ఎద్దులు. ఒంగోలు సైజులు ఉన్నాయి ఇవి. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. బలంగా కూడా ఉన్నాయి రెండు.
పన్నెండు అంటారు.
పెద్ద మనిషి ఏం ధర? లక్ష నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్ అంటాం. ఎన్ని పనులు అవి? సమం కాలే. ఇంకెన్నేళ్ళు పని చేస్తాయి? పని గ్యారంటీ కదా? ఒక పక్కన రెండు దిక్కుల. ఏ ఊరు మీది? కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? గోపాల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. ఎనిమిది మూడు ఏడు నాలుగు మూడు ఒకటి మూడు మూడు ఐదు ఏడు. సరే ఎంత చెప్పు? లక్ష ఇరవై అడిగినరు.
లక్ష ఇరవై ఐదు.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అయితే ఇస్తావు. చూడొచ్చు, ఇంత భారీగా ఉన్నాయి. లాస్ట్ వన్ ఇయర్లో ఇంత భారీ ఎద్దులు చూసిందే లేదు అసలు ఏ సంత.